హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? ఇది వచ్చేసి వ్లాగ్ అనమాట. అంటే morning టైం వచ్చేసి టెన్ అయితే అవుతుందండి. నేనైతే ఫ్రెష్ అయిపోయి నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే సింపుల్గా అయితే చేసుకుంటాను అనమాట. ఇది మొన్న తిరువనంతపురం వెళ్ళినప్పుడు తీసుకున్న స్వామివారి విగ్రహం అండి. బాగుంది కదండి చూడటానికి. ఇది వచ్చేసి పళనిలో వెళ్ళినప్పుడు తీసుకున్న చిన్న ఫోటో అనమాట. గుర్తు కోసం అయితే చిన్నదైతే తీసుకున్నాను అనమాట.
అయితే మనమైతే టిఫిన్ అయితే వేసుకుందాం పదండి. morning అయితే బట్టలు అయితే ఉతికేసానులేండి. టిఫిన్ కంటే ముందు కొన్ని బట్టలు అయితే ఉన్నాయండి, పైకి అయితే వెళ్ళేసి ఆరేసేద్దాము. డోర్ అయితే వేసేద్దాం, కొన్ని బట్టలు ఆరేసేద్దాం. ఇలా బయట చుట్టూరు కొబ్బరి చెట్లు, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఇక్కడ. మీకు కనిపిస్తుందో లేదో ఎండ కదా, చూడండి చుట్టూరు కొబ్బరి తోటలే, చాలా బాగుంటుంది చూడటానికి. ఎండ చూసారు ఎలా ఉందో, విండ్ మిల్స్, కొబ్బరి తోటలు చూపిస్తా ఇక్కడ. అట్లయితే ఇక్కడ ఆరేసామన్నమాట. ఇంకా కొన్ని ఇవి నేను ఆరేసే బట్టలు ఇక్కడ ఉతుకుతాం. ఇది వచ్చేసి మా ట్యాప్ ఉంది, ఇది వచ్చేసి పక్కన వాళ్ళది. పైన ఇలా ఉంటుంది అనమాట. పైన అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ ఒక రూమ్ ఉంటుంది అనమాట, బ్యాచిలర్స్ ఉండొచ్చు. పైన అయితే ఇలా ఉంటుంది, కొబ్బరి తోటలు, విండ్ మిల్స్, మీకు చుట్టూరు కొబ్బరి తోటలేనండి. ఆ తోటల నుంచి వస్తూ ఉంటాయి అన్నమాట నెమళ్ళు. morning ఇప్పుడైతే రావట్లేదులేండి. చెట్లు చూసారా, చా ఎక్కువ వచ్చేసినాయి అన్నమాట చెట్లు. ఈ చెట్లు లేనప్పుడైతే ఇక్కడ వస్తూ ఉంటాయి అన్నమాట. అక్కడ కొండ కనిపించాలండి, కొండ అయితే కనిపించట్లేదు. అది తిరుమూర్తి కొండ అనమాట. ప్లేస్ చాలా బాగుంటుందండి. అక్కడ కనిపించింది, అక్కడక్కడక్కడ కనిపిస్తుంది కొండ, అక్కడ కనిపిస్తుంది అక్కడ. నాకు బోర్ కొట్టినప్పుడల్లా కొబ్బరి తోటలు చూస్తూ ఉంటాను. ఇప్పుడైతే మనం దోశలు అయితే వేసుకుందాం.
నుంచి చూసినా మాకు వ్యూ అనేది ఇలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. పదండి మనం రైస్ అయితే నానబెట్టుకుందాం. దోశలు వేసుకుంటా నేనైతే రైస్ అయితే నానబెట్టేస్తాను అనమాట. పర్వాలేదు, కొంచెం రైస్ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇవి రా పొన్ని రైస్, ఇవి చూసి తీసుకోవాలండి. అంటే ఇప్పుడు రైస్ కూడా ఉంటాయి, మనమైతే అవి తినలేమన్నమాట. నేనైతే చూసి ఇవి తీసుకున్నానండి. కదండి, ఇక్కడైతే దోశ వేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కరివేపాకు కారం అన్నమాట. కొద్దిగా నెక్స్ట్ చట్నీ. చట్నీ బాగా ఎక్కువ తింటానండి నేను, దోశ కంటే చట్నీ ఎక్కువ తింటా.
నేను దోశల్లో chinta ginjala powder వేసుకొని తింటూ ఉంటాను అనమాట. అది మోకాళ్ళ నొప్పికి బాగా యూజ్ అవుతుందండి. యాక్చువల్లీ అది వాటర్లో కలుపుకొని తాగాలి, తాగలేక నేను ఇట్లా దోశల పైన వేసుకొని తింటూ ఉంటాను అనమాట. వాటర్లో అయితే మనం తాగలేమండి.
వేసుకొని
మోకాళ్ళ నొప్పికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది chinta ginjala powder.
ఇలా ఉంటాయండి వంకాయలు, తమిళనాడు వంకాయలు.
ఇక్కడ మీకు ఏం చూపిస్తానంటే కట్ చేసేటప్పుడు నాకు ఓంలాగా అనిపించిందండి, అదే మీకు చూపిస్తాను అనమాట. ఆల్మోస్ట్ అన్ని వంకాయలు అలాగే అనిపించిందండి, అదే మీకు చూపిస్తున్నాను.
ఏంటో ఈ వంకాయలు ఎప్పుడు కొరికిద్దో, ఎలా టేస్ట్ ఉంటుందో ఏంటో. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడో తెచ్చిన కొత్తిమీర తర్వాత అయితే గార్నిష్ చేద్దాం. వచ్చేసి రైస్ అండి. రైస్ అయితే ఇప్పుడు వండాను అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ టూ ట్వెల్వ్ అవుతుంది కదా. నేను వన్ వన్ థర్టీకి అలా వండుతాను అనమాట. కుక్కర్లో పెట్టేస్తానండి. ఇంతవరకే మా ఇద్దరికి ఇదైతే సరిపోతుందన్నమాట. కర్రీ ఎలా ఉందో చెప్తారా సార్?
తిన్న తర్వాత చెప్తారు, అప్పుడే చెప్తారా?
కలిపి ఫస్ట్ ఫస్ట్ అన్నం అయితే తినేద్దాం. ఇప్పుడు కర్రీ కలుపుతాం, కర్రీ ఎలా ఉందో చూద్దాం టేస్ట్.
చూస్తారు ఇప్పుడు టైం వచ్చి త్రీ అవుతుందండి. లంచ్ అప్పుడప్పటికి త్రీ అయిందనమాట. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే నేను ఒమేగా ఫిష్ ట్యాబ్లెట్ అయితే వేసుకుంటానండి. ఇది వచ్చేసి వీక్లీ ట్వైస్ అన్నా ఒక టెన్ డేస్ గ్యాప్ ఇచ్చి అయినా సరే వేసుకుంటూ ఉంటానన్నమాట. ఖచ్చితంగా అయితే వేసుకుంటానండి. ఇది మనకి గుండెని ఆరోగ్యంగా ఉంచుతుంది, బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, మన చర్మం అనేది గ్లోగా ఉంచుతుంది అనమాట. టోటల్గా ట్యాబ్లెట్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఒక ట్యాబ్లెట్ అయితే వేసుకుంటానన్నమాట నేను. ఇది అదే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది అమెజాన్లో అయితే దొరుకుతుందండి, ఒకసారి ట్రై చేయండి.
క్లాత్ అయితే వేసేసుకొని ఐరన్ చేస్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఐరన్ చేశాక మళ్ళీ మాట్లాడతాం మీతోటి, అని చూపిస్తాను మీకు మొత్తం ఐరన్. ఇది వచ్చేసి ఇలాచీ చాయ్ పౌడర్ అండి. నేనైతే జారాకి వెళ్ళినప్పుడైతే తీసుకున్నాను అనమాట. ఇదైతే బాగుంది టేస్ట్. అంటే చాయ్ తాగకపోతే హెడేక్ వచ్చేస్తుంది అస్సలు. నాకైతే మైగ్రేన్ ఉందనమాట.
పక్కన వచ్చేసి హాట్ వాటర్ అండి. ఇది ఈ బాటిల్లో పోసేద్దామని. ఈ బాటిల్ వచ్చేసి హాట్ అండ్ కోల్డ్ బాటిల్ అనమాట ఇది. ఇప్పుడు హాట్ వాటర్ పోసామనుకోండి, ఇంకా రేపు morning హాట్ వాటర్ తాగడానికి బాగుంటుంది అనమాట. ఇదిగోండి లోపల ఇలా ఉంటుంది, కాపర్ కోటింగ్తో ఉంటుంది అనమాట. హాట్ వాటర్ పోసామంటే ఎయిటీన్ అవర్స్ ఉంటుంది, కోల్డ్ వాటర్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది అనమాట ఇది. అందుకని దీంట్లో కానీ వాటర్ అయితే కాస్తున్నాను అనమాట. డైలీ ఈవినింగ్ కాస్తానండి హాట్ వాటర్ వచ్చేసి. ఇంకా హాట్ వాటర్ కాసేసి దీంట్లో పోసామనుకో మనకి రేపు morning హాట్ వాటర్కి బాగుంటుంది తాగనీకి. ఎయిటీన్ అవర్స్ పాటు అయితే హాట్గానే ఉంటాయండి వాటర్ అయితే. వాటర్ కొంచెం బాగా కాలిపోయినాక ఆపేసానండి. కొంచెం సేపు ఆగితే వాటర్ పోస్తారనమాట బాటిలో అనమాట. టీలోకి morning అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడైనా నేను ఈ టాబ్లెట్ వేసుకుంటానండి. ఇంకా అయితే చాయ్ అయితే తాగేద్దాం. కొంచెం సమ్మర్ వచ్చిందంటే బాగా గాలి వచ్చేస్తుందండి. సమ్మర్లో అయితే సూపర్గా ఉంటుంది అనమాట, బాగుంటుంది ఇక్కడ ప్లేసు. ఇంకా సమ్మర్ హాలిడేస్లో అయితే పిల్లలు తీసుకొస్తారనమాట. ఇంకా ఎగ్జామ్స్ అయితే అయిపోతాయి కదండి, మార్చ్ ఏప్రిల్ ఎండింగ్ అయితే అయిపోతాయి. ఇంకా ఇక సమ్మర్ హాలిడేస్లో తీసుకొస్తానమాట పిల్లల్ని. ఇక ఇంకా పిల్లలు వస్తే సందడి సందడిగా ఇంకా బాగుంటుందండి ఇక్కడ ప్లేస్ ఆడుకోవడానికి కానీ చాలా బాగుంటుంది అనమాట.
ఇంకా ఈవినింగ్ అయితే ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసి నేను ఇంకా చపాతీ పిండి తీసానండి. కలిపేసి కొంచెం సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా బయటకైతే తీసి ఈ చిన్ని చిన్ని పీట మీద చిన్ని చిన్ని చపాతీలు అయితే చేస్తూ ఉన్నానన్నమాట. ఇది ఈ చిన్న పీట బాగుందని నేను ఇక్కడే ఉడుమలపేట షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నాను అనమాట. ఆ షాప్లో భలే ఉంటాయండి ఈ స్టీల్ ఐటమ్స్, కానీ చాలా బాగుంటాయి. తిరుపూర్ ఉంది కదా, తిరుపూర్లో మీకు చెప్పుంటాను. తిరుపూర్లో ఎక్కువగా షాప్స్ ఇవే ఉన్నాయండి. నేను మొన్న వెళ్ళినప్పుడైతే చూసాను అనమాట. స్టీల్ షాప్స్ అయితే ఎన్ని ఉన్నాయో అండి, అసలు కళ్ళు జిగ్గలు జిగ్గలు అంటున్నాయి అనమాట. అంత బాగున్నాయి స్టీల్ ఐటమ్స్ అయితే. మనకి స్టీల్ తయారయ్యేది తిరుపూర్లే కదండి. చాలా షాప్స్ అయితే ఉన్నాయి అన్నమాట. అదే సేమ్ ఉడుమలపేటలో కూడా ఉంది ఒక షాప్ అయితే. ఈసారి మీకు ఖచ్చితంగా ఆ షాప్కి వెళ్ళినప్పుడైతే నేను చూపిస్తానండి. ఆ షాప్ అయితే భలే ఉందన్నమాట. మీకోసమైనా సరే నేను వెళ్ళి ఆ షాప్లో వీడియో అయితే షూట్ చేసుకుంటానన్నమాట. నెక్స్ట్ ఇంకా చపాతీలు అయితే చేసేసి మెల్లమెల్లగా ఒకటైతే కాలుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అంతలో మా హస్బెండ్ వచ్చారు. మా హస్బెండ్ ఇంకా వీడియో తీయమంటే వీడియో అయితే ఏం తీయలేదండి. ఇంకా నేనే వీడియో తీసుకొని అట్లా కాలుస్తూ ఉన్నాను అనమాట.
ఆల్రెడీ నేను నా ఛానల్లో morning వ్లాగ్ ఒకటి చేశానండి. Morning six to ten o'clock ఒక వ్లాగ్ లాగా అయితే చేశాను. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అది ఉడుమలపేటలో ఉన్నప్పుడే వ్లాగ్ అయితే చేశాను అనమాట. అప్పుడు చేయడం అండి, మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేశాను అనమాట. చూడాలి ఇంకా ఎన్ని వ్లాగ్స్ ఎలా చేస్తాను ఏంటనేది. ఇప్పుడిప్పుడే కొంచెం యూట్యూబ్లో అనేది నేను అన్నీ నేర్చుకుంటున్నాను కదా, చూస్తున్నానండి. అన్నీ చేయడానికి ట్రై చేస్తాను మంచి వీడియోస్ అయితే. నా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో అయితే చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మ్యాక్సిమం మేమైతే డిన్నర్ అయితే ఎయిట్ లోపే చేసేస్తామన్నమాట. ఇంకా వేడివేడిగా చపాతీలు అయితే కాల్చుకొని తినేస్తామన్నమాట. ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ థర్టీ లోపు అయితే డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుందన్నమాట మాది. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చిందా అండి, ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తున్నాను. ఒక్కోసారి చాలా బాధగా అనిపిస్తుందండి, వ్యూస్ అయితే ఏం రావట్లేదు. ప్లీజ్ అండి నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎంతో ట్రై చేస్తామండి మంచి మంచి వీడియోస్ చేయడానికి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్, ఓకేనా? వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి. నెక్స్ట్ అయితే మీకు నా టెంపుల్స్ అయితే చూపిస్తూ ఉంటానన్నమాట. పళని టెంపుల్స్ కానీ ఇంకేదైనా టెంపుల్ అయితే చూపిస్తుంటాను, ఓకేనా అండి? మీకు నచ్చినట్లుగానే వీడియో అయితే చేస్తూ ఉంటానన్నమాట, ఓకేనా? Thank you for watching. Take care and bye. See you next video.